కళాయి వేడి చేసి నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని మునక్కాయ ముక్కలు వేసి క్యారెట్, సొరకాయ ముక్కలు వేసుకొని టమాటా ముక్కలు వేసి సాంబార్ ఉల్లిపాయలు వేసుకొని చిన్న మంటపై 10 నిమిషాలు వేయించుకోవాలి. సాంబార్ పొడి, కారం పొడి వేసుకొని ఉప్పు, బెల్లం పొడి వేసి ఇంగువ వేసుకొని చింతపండు రసం వేసి కలుపుకోవాలి. కందిబ్యాడలలోకి వెల్లుల్లి, పసుపు, టమాటాలు వేసి ఉడికించి మెదుపుకోవాలి. మెదుపుకున్న పప్పును కూరలో వేసి తగినన్ని నీళ్ళు పోసుకొని చిన్న మంటపై ఉడికించుకోవాలి. తురుముకున్న కొత్తిమీర కలుపుకుంటే చిత్తూరు సాంబారు తయారైనది.